నమస్కారం, welcome to G K News nine.
Karimnagar జిల్లా కొత్తపల్లి హవేలీలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో SSC పరీక్షలకు హాజరైన మొత్తం ఎనభై ఎనిమిది మంది విద్యార్థులకు గాను ఎనభై ఏడు మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారు. ప్రైవేటు మరియు కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించారు. ఇందులో గొల్లె అక్షయ టెన్ జీపీఏ మరియు వేముల శ్రేష్ఠ, ఊట్కూరి సిరిచందనలు నైన్ పాయింట్ ఎయిట్ జీపీఏలు, సమీరా బత్తుల అర్చనాలు నైన్ పాయింట్ సెవెన్ జీపీఏలు సాధించారని, అదేవిధంగా నైన్ పాయింట్ ఫైవ్ జీపీఏ ఇద్దరు, నైన్ పాయింట్ త్రీ జీపీఏ ఇద్దరు, నైన్ పాయింట్ టూ జీపీఏ ఆరుగురు, నైన్ పాయింట్ జీరో జీపీఏ ముగ్గురు సాధించారు. మిగతా విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభను కనబరిచారు. విద్యార్థులు అందరినీ పాఠశాల ఆవరణలో ప్రధానోపాధ్యాయురాలు వెంకట పద్మాదేవి మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అభినందించారు. విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు సాధించడానికి తమ వంతు కృషి చేసిన ఉపాధ్యాయ బృందమునకు మరియు విద్యార్థుల తల్లిదండ్రులకు ప్రధానోపాధ్యాయులు కృతజ్ఞతలు తెలిపారు. రాబోయే విద్యా సంవత్సరంలో కూడా తల్లిదండ్రులందరూ కార్పొరేట్ పాఠశాలల మాయలో పడకుండా ప్రభుత్వ పాఠశాలల మీద విశ్వాసం ఉంచి తమ పిల్లలను ప్రభుత్వం నుండి అందించే అన్ని విధాల సౌకర్యాలను పొందాలని, అలాగే విలువలతో కూడిన విద్యను నేర్చుకోవడానికి ప్రభుత్వ పాఠశాలలే విద్యార్థులకు సరైన వేదిక అని అన్నారు.
నా పేరు జి అక్షయ. నేను జెడ్పిహెచ్ఎస్ కొత్తపల్లి హై స్కూల్లో చదివాను. టెన్త్ సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ఈ స్కూల్లోనే చదివాను. ఈ స్కూల్లో స్టాఫ్ చాలా బాగుంటారు. అన్ అందరూ చాలా బాగా చెప్తారు. అందుకే నేను టెన్ జీపీఏ సాధించాను. నా ఒక్కరి ప్రయత్నం వల్ల, హార్డ్ వర్క్ వల్ల ఇది సాధించలేను నేను. నా పేరెంట్స్ అండ్ టీచర్స్, ఈ స్కూల్లో అందరూ నాకు హెల్ప్ చేసారు. అండ్ టీచర్స్ వల్లనే, అంటే వాళ్ళు చెప్పడం వల్లనే నేను ఈ స్థాయికి రాగలిగినాను. నేను ఎంత చదివినా అది తక్కువనే, ఎందుకంటే టీచర్స్ చెప్పేదే మన మైండ్లో ఉంటుంది. కాబట్టి ఎంత మనం ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళకుండా గవర్నమెంట్ స్కూల్స్ వెళ్తేనే ఇలాంటి మంచి స్టాఫ్, మంచి టీచర్స్, మనకి మంచి ఆపర్చునిటీస్ అన్నీ ఉంటాయి. నేను ఈ టెన్ జీపీఏ వచ్చింది కాబట్టి త్రిబుల్ IT తీసుకుందాం అనుకుంటున్నా. తర్వాత సివిల్స్కి ప్రిపేర్ ప్రిపేర్ అవుదాం అనుకుంటున్నా. ఇలా ఇప్పటి నుంచి మన గోల్ని మంచిగా సెట్ చేసుకుంటే ఫ్యూచర్లో మనం మంచిగా ఉండొచ్చు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పేది ఏంటంటే, ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళకుండా ఓన్లీ గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్ళండి. గవర్నమెంట్ స్కూల్స్లో టీచర్స్, స్టాఫ్ అందరు ఫ్రెండ్లీగా ఉంటారు, మంచిగా చెప్తారు క్లాసెస్, అండ్ అందరు ట్రైన్డ్ ఉంటారు. ప్రతి ఒక్క విషయం, ఏ విషయం పోకుండా అన్ని విషయాలు టెన్త్లో చెప్తారు. మాకు క్లాసెస్ అనే కాదు, స్టడీ అవర్స్ అని, ఎక్స్ట్రా క్లాసెస్ అని చాలా తీసుకున్నారు. దానివల్లనే మేము ఇది సాధించినాం.
భవిష్యత్తులో ఏం కావాలనుకుంటున్నావు?
నేను ఐఏఎస్ ఆఫీసర్ కావాలనుకుంటున్నాను. ఎందుకంటే నాకు పీపుల్కి హెల్ప్ చేయడం ఇష్టం, పూర్ పీపుల్కి మెయిన్గా. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు అంత ఆపర్చునిటీ ఎవరు చేస్తలేరు సహాయం. ఎక్కువ రిచ్ ఉన్న వాళ్ళకి అన్ని ఆపర్చునిటీస్, అన్ని ఫెసిలిటీస్ అన్నీ ఉంటున్నాయి. అందుకే నేను కలెక్టర్ అయ్యి డిస్ట్రిక్ట్లో, ఏ డిస్ట్రిక్ట్ వెళ్తే ఆ డిస్ట్రిక్ట్లో అందరు పీపుల్ మంచిగా ఉండేలా చూద్దాం అనుకుంటున్నా.
గట్టిగా.
నా పేరు ఉట్కూరి సిరిచందన. నేను జెడ్పిహెచ్ఎస్ కొత్తపల్లిలో చదువుకున్నాను. నేను నాకు నైన్ పాయింట్ ఎయిట్ వచ్చింది. ఇక్కడ స్కూల్లో మా టీచర్స్ అందరూ మాకు బాగా సపోర్ట్ చేసారు. ఎక్స్ట్రా క్లాసెస్ తీసుకున్నారు, స్టడీ అవర్స్ పెట్టారు, అన్నీ చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు. ఇంకా టీచర్స్ కూడా బాగా కోఆపరేట్ చేసేవాళ్ళు. మేము ఏం అడిగినా చెప్పేవాళ్ళు. ప్రైవేట్ స్కూల్ అనే కాకుండా గవర్నమెంట్ స్కూల్ కూడా ఇప్పుడు చాలా డెవలప్ అయింది. మంచిగా చదివిపిస్తున్నారు. గవర్నమెంట్ కొంచెం అందరి పిల్లలు గవర్నమెంట్కి వస్తే మీరు ఖచ్చితంగా మీరు కూడా టెన్ జీపీఏ తెచ్చుకుంటారు.
పేరు నా పేరు వేముల శ్రేష్ట. నేను జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్ కొత్తపల్లిలో చదువుకున్నాను. నాకు టెన్ జీపీఏ రావడానికి మా టీచర్స్, నా పేరెంట్స్ వల్ల నేను చాలా బాగా చదువుకొని నైన్ పాయింట్ ఎయిట్ తెచ్చుకున్నాను. గవర్నమెంట్ స్కూల్స్ చాలా బెటర్ ప్రైవేట్ స్కూల్స్ కంటే. గవర్నమెంట్ స్కూల్లో చదవడం వల్ల నాకు నైన్ పాయింట్ ఎయిట్ వచ్చింది. ఇంకా అందరూ ప్రైవేట్ స్కూల్స్కి కాకుండా గవర్నమెంట్ స్కూల్కి వచ్చి చదువుకోవాలి అని కోరుకుంటున్నాను.
ఏమవుతావు భవిష్యత్తులో?
భవిష్యత్తులో సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలని అనుకుంటున్నాను.
ఈ స్కూల్లో స్టార్టింగ్లో వచ్చినప్పుడు నేను ఇది గవర్నమెంట్ స్కూల్ చీప్గా ఉంటుంది, ఎట్లుంటుంది, మంచిగా ఉండదు, చదువు మంచిగా చెప్పరు అనుకున్నా. కానీ ఇక్కడికి వచ్చి మూడు నెలలు అయిన తర్వాత స్కూల్ నాకు ఫుల్ నచ్చింది. ఇక్కడ సార్స్ ఎంత అట్రాక్టివ్గా లెసన్స్ చెప్తారంటే ఏ ఎంత డల్లర్ అయినా సరే దాన్ని వినాలనుకుంటాడు, దాన్ని అర్థం చేసుకునే అర్థం చేసుకోవాలనుకుంటాడు, అట్లుంటుంది. అంతేకాకుండా ఇక్కడ టీచర్స్ ఆ స్టూడెంట్స్ని సపరేట్ చేసి ఏ పిల్లలను ఎలా ఏ టైప్లో అంటే ఏ విధంగా చదివిస్తే ఎలా ఉంటుంది, మంచిగా ఉంటుంది, ఏ పిల్లలను టెస్ట్ ఏ పిల్లలను ఎలా చదివించాలి అని చెక్ చేస్తూ దాని దాని ద్వారా మాకు మంచి మార్క్స్ తీసుకొచ్చారు సార్స్.
ఏం పేరు నీ పేరు?
సయ్యద్ నెహాన్.
అందరికీ నమస్కారము. నేను పద్మాదేవి, జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్ కొత్తపల్లి హెడ్ మిస్సెస్ని. ఈరోజు మా పదవ తరగతి విద్యా ఫలితాలు మాకు చాలా ఆనందాన్ని ఇచ్చాయి. మా పాఠశాలలో ten eighty eight students appear కాగా ఎయిటీ సెవెన్ మెంబర్స్ పాస్ అయ్యారు. ఎయిటీ ఎయిట్లో గర్ల్స్ హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది. బాయ్స్లో ఒక్క అబ్బాయి మాత్రం ఫెయిల్ అవ్వడం జరిగింది. మాకున్న ఈ మొత్తం ఎయిటీ ఎయిట్ మెంబర్స్లో మాకు టెన్త్ టెన్ జీపీఏ ఒక్కరు, నైన్ పాయింట్ ఎయిట్ ఇద్దరు, నైన్ పాయింట్ సెవెన్ ముగ్గురు, నైన్ పాయింట్ ఫైవ్ ఇద్దరు, నైన్ పాయింట్ త్రీ ఇద్దరు, నైన్ పాయింట్ టూ సి ఆరుగురు, నైన్ పాయింట్ జీరో త్రీ, మొత్తం నైన్ పాయింట్ అబోవ్ మాకు nineteen members plus ten G P A ఒకరు. ప్రైవేట్ స్కూల్కు ధీటుగా మేము ఈ ఫలితాలను సాధించగలిగాము. మా ఉపాధ్యాయులందరి కోఆపరేషన్తో మేమంతా జూన్ నుంచే మేము ఫస్ట్ స్కూల్ స్టార్టింగ్ నుంచే ఎక్స్ట్రా క్లాసులు నిర్వహించడం జరిగింది. మార్నింగ్, ఈవినింగ్ ఎక్స్ట్రా క్లాసులు నిర్వహించాము.
విద్యార్థులు వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా కోఆపరేట్ చేశారు. సాయంత్రం ఈవినింగ్ అవర్స్లో కూడా పేరెంట్స్ వచ్చి పిల్లల్ని తీసుకునే వాళ్ళు. అందరి కోఆపరేషన్తో మేము ఈ మంచి రిజల్ట్ని సాధించినాము. దీనికి ప్రతి ఒక్క ఉపాధ్యాయునికి, మా పాఠశాలలో పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియ తెలియజేస్తున్నాను. మా విద్యార్థులు కూడా చాలా క్రమశిక్షణతో ప్రైవేట్ స్కూల్స్ కంటే ధీటుగా మా స్కూల్లో రెగ్యులర్గా వచ్చి చక్కగా చదువుకొని మంచి అత్యధిక మంచి మార్కులతో మంచి రిజల్ట్ వచ్చినందుకు మేము చాలా సంతోషపడుతున్నాం. ఇంకొక శుభవార్త ఏంటంటే, మా పాఠశాలలో ముఖ్యంగా కలెక్టర్ మన జిల్లా కలెక్టర్ గారి ఆశయం ప్రకారం మేము మన కొత్తపల్లి గ్రామం నుండి వన్ స్పెల్ క్యాండిడేట్స్ని ఇద్దరిని అపియర్ చేయించాము. ఇద్దరు కూడా పాస్ అయ్యారు. అది చాలా సంతోషంగా ఉంది. మేము మా పాఠశాల తరపు నుంచి విద్యార్థుల తల్లిదండ్రులకు, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని అమలుపరిచిన జిల్లా జిల్లా కలెక్టర్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇంకొక ఇంకొక శుభవార్త ఏంటంటే, మా పాఠశాల నుండి, మా జెడ్పిహెచ్ఎస్ కొత్తపల్లి పాఠశాల నుండి ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ అనే కార్యక్రమం కింద మా పాఠశాల నుండి ఇద్దరు అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలు సెలెక్ట్ అయ్యారు. ఈ దీనికి కో కోఆపరేట్ చేసిన నేను ఎన్సిసి సత్యప్రకాష్ సార్కి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.